ఇల్లంతకుంట ఫ్యాక్స్ ఆధ్వర్యంలో గాలపల్లిలో నూతనంగా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకును ఎమ్మెల్యే కవ్వంపల్లి ప్రారంభించారు. సహకారం చేయాలి కానీ ఉద్దరిపోసి సంఘాన్ని అప్పులపాలు చేయొద్దన్నారు కవ్వంపల్లి. ఈ సందర్భంగా కేడీసీసీ సహకార బ్యాంకు చైర్మన్ కొండూరు రవీందర్రావు మాట్లాడుతూ ఇప్పటి వరకు సహకార సంఘాలను చాలా అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. తొలి ఏకాదశి రోజున ఇంత మంచి కార్యక్రమాన్ని రైతులకు అందుబాటులోకి తీసుకురావాలన్న సంకల్పంతోనే ఈ రోజు అందుబాటులోకి తీసుకొచ్చామని అన్నారు.
వ్యవసాయ సహకార సంఘం ఇల్లంతకుంట ఆధ్వర్యంలో ఈరోజు పెట్రోల్ బంక్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మొన్నటి రోజు రవీంద్ర సార్ నేను మా కొత్తగా మన గద్దపాకలో ఇనాగ్రేట్ చేసిన పెట్రోల్ బంక్, దీని గురించి చాలా వ్యవహారాలు విషయాలు చెప్పడం జరిగింది. అమిత్ షా దగ్గరికి వెళ్ళి మూసి ఉన్న బంకులను ఏ విధంగా తెరిపించడం జరిగింది, లాస్ లేకుండా ప్రాఫిటబుల్ గా అది ఇంతకుముందు ఏ విధానంలో ఉండే ఇప్పుడు ఏ విధానానికి మార్చినారని మళ్ళీ మీరు చెప్తారు. కానీ పెట్రోల్ బంక్ ఒక కోఆపరేటివ్ సొసైటీ ఆధ్వర్యాన ప్రారంభించడం చాలా సంతోషకరం. ఎందుకనంటే మనం ఎక్కడ చూసినా దేంట్లో చూసినా కల్తీ వ్యవహారం విచ్చలవిడిగా ఉన్నది. అది మనం తినే తిండిలో కూడా కల్తీనే, అది ఏ రంగంలో కల్తీ లేకుండా లేదు. కానీ పెట్రోల్ బంక్లు ఈ సహకార సొసైటీ కేంద్రాల ఆధ్వర్యంలో నడుస్తున్నప్పుడు కల్తీ గడపడానికి వీలు లేకుండా ఒక మంచి నాణ్యమైన పెట్రోల్ ఇద్దామనే ఉద్దేశంతో రైతులకు అందుబాటులో ఉండాలని, మరి ఈ పెట్రోల్ బంకులు కూడా మీరు లాభాల బాటలో నడిపించాలని, లేకపోతే ఉద్దర దుకాణాలు పెట్టిందనుకోండి సొసైటీ మునిగిపోతుంది. ఎప్పుడైనా కోఆపరేటివ్ సొసైటీ అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుంది కాబట్టి, అందుబాటులో ఉంటుంది కాబట్టి ఉంచుకొని దీన్ని ఆర్థికంగా లాభాల బాటలు నడిపించాలని వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.